నేనే సిద్ధమని నీ చిత్తమైతే తలదించుతున్నాను ప్రభువా, నా ఖండ భారతదేశంలోని నామ ఘనత కొరకు నా ఊపిరినివ్వడానికి నేను రెడీ ప్రభువా. That is క్రిస్టియానిటీకున్న డిగ్నిటీ. ప్రియాంబుల్ అని ఉంటుంది రాజ్యాంగం పేజ్ ఇలా తిరిగేసిన వెంటనే ప్రియాంబుల్ అంటారు. ప్రతి బుక్కు ప్రియాంబుల్ ఉంటుంది కదండి. ప్రియాంబుల్ అంటే ఏంటంటే ఇంక అంతే సంగతులు. ఇంకా ప్రియాంబుల్ అంటే ముందు మాట అంటారు. పాటల పుస్తకానికైనా, స్కూల్లో ఉన్న టెక్స్ట్ బుక్కైనా, ఏ పుస్తకానికైనా ముందు మాట రాస్తారుగా, దాన్ని ప్రియాంబుల్ అంటారు. ప్రియాంబుల్లో ఏం రాస్తారు రాజ్యాంగాలు అంటే నాకు టెక్నికల్గా సెట్ అవ్వలేదు కానీ లేకపోతే మీకు ఏది చూపిందును, అందుకే నేను రాసుకుని వచ్చాను, చదువుతాను వినండి. ఏమని రాశారంటే, among the dignity of individual and the unity integrity of nation. అర్థం అవ్వలేదని నాకు అర్థమైంది, మళ్ళీ చదువుతున్నాను. Among the dignity of individual and the unity integrity of nation అంటే అర్థము మన దేశ జాతీయ సమైక్యంగా ఉండాలని, అఖండ దేశముగా ఉండాలని, సార్వభౌమ అధికారం కలిగి ఉండాలని ప్రతి వ్యక్తికి రాజ్యాంగాన్ని బట్టి డిగ్నిటీ అంటే ఒక గౌరవం ఉండాలని రాజ్యాంగం ముందు మాటలో రాశారంటే. మళ్ళీ చెబుతున్నాను, ఏమని రాశారు ముందు మాట? దేశంలో జీవించాలి, ఆ గౌరవంతో ఈ మనుషుల మధ్య ప్రతి మనుష్యుడు బతకాలి. అదిగో ఆ ప్రియాంబులు కనబడుతుంది. వాడికి మంచి ఇన్సర్ట్ చేసి ఫాగ్ స్ప్రే కొట్టి, గల్ఫ్ నుంచి వచ్చిన ఏదో ఒక మంచి పర్ఫ్యూమ్ అడుగు కొట్టి మంచి ఇన్సర్ట్ చేయించి ఇలాంటి డిగ్నిటీ ఉన్న ఒక సభలోకి తీసుకొచ్చాను కూర్చోబెడితే దురదొచ్చేస్తుంది అనుకోండి, ఏం చేస్తాడు? మనకు అర్థమవుతాడు దురదొచ్చేవరే ఆగు ఆగు అందరూ ఉన్నారు గోక్కోకు ఆగరా అంటే ఆగడాడు. ఇప్పుడు దురదొచ్చేస్తుంది ఆడికి. మెల్లగా చేతులు జేబులు ఎడతాడు, అలా ఇన్సర్ట్ పైకి లాక్కుంటాడు, ఇక పని స్టార్ట్ చేస్తాడు. ఏం చేస్తాడు? గోక్కుంటాడు. గజ్జున్నవాడు పైన ఎంత అలంకరించినా ఎలా గోక్కుంటాడో, కుల గజ్జున్నవాడు కూడా ఆడికి ఎంత ఆస్తి వచ్చినా పేరు వచ్చినా చెప్పండి ఎక్కడికి వెళ్ళినా ఒక కంపెనీలో జాయిన్ అవ్వండి, మీరు ఏ కులం అని అడుగుతున్నారు. ఒక అద్దెకి ఇల్లు అడగండి, మీరు ఏ కులం అని అడుగుతున్నారు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మీరు ఏమింట్లో అని అడుగుతున్నారు. స్కూల్లో పుస్తకాలు పంచేటప్పుడు పలానా క్యాస్ట్ వాళ్ళందరూ నిలబడండి, పలానా క్యాస్ట్ అని అడుగుతున్నాను. ఏ నెంబర్స్ లేవా? దానికి సంఖ్య లేదా? అది స్త్రీ పురుషుడని పంచలేరంటే పక్షపాతపు బ్రాహ్మణ టీచింగ్లో వచ్చిన దరిద్రపు లక్షణం. చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ మధ్య నేను చూశానండి, నా స్నేహితుల మధ్య నేను చూశాను. రై పలానా బడుగు బలహీన వర్గాలందరూ మీరు నిలబడండి రా, మీ పుస్తకాలు ఇస్తామంటే అప్పటి వరకు కలుసున్న పిల్లల మధ్య, కులమంటే తెలియని పిల్లల మధ్య మీరు ఏ కులమా అని చూసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు డెబ్బై ఐదు సంవత్సరాల అఖండ భారతదేశంలో ఏం నడుస్తుందంటే క్యాస్ట్. పీఠికలోని ఏం రాస్తారు చెప్తున్నా, మనిషిని గౌరవించండి అంటే సార్ మేము క్యాస్ట్ని బట్టే గౌరవిస్తాం సార్ అన్నారు. తెలంగాణలో అన్నట అటువైపుకి వెళితే వచ్చిన వెంటనే ఏమన్నా తిన్నావయ్యా అని అడుగుతారట. మన సైడ్ అట మీ నాన్నగారు ఏం పని చేస్తారయ్యా అని అడుగుతారట. ఏ చేసే పనిని బట్టి చెప్పండి, నా కులం ఏంటో లెక్కలు కట్టి గ్లాసులో నీళ్ళివ్వాలా వద్దని ఆలోచించుకునే మనుషులు ఇంకా ఉన్నారంటే నమ్మగలరా చెప్పండి? రాజ్యాంగం వచ్చింది, పెద్దలు అసూలు బాస్తారు, అతివాదులు ఫైట్ చేస్తారు, మితవాదులు గాంధీ లాంటి వారు చనిపోయారు, మహానుభావులు అసూలు బాస్తారు. కానీ ప్రారంభపు మాటే ఇంకా నెరవేర్చలేదు. మనిషిని గౌరవించాలి, మనిషిని గౌరవించాలి, డిగ్నిటీ అన్నారు దాన్ని. Among the dignity of individual అంటే ప్రతి వ్యక్తికి ఒక గౌరవం ఉంది ఈ దేశంలో. ఎదికారు ఈ రాజ్యాంగం ముందు మాట ఎప్పుడైతే రాశారో మేధావులందరూ ఎదికారు, ఫిలాసఫర్స్ అందరినీ ఎతికారు. అసలు డిగ్నిటీ అంటే డిక్షనరీలో డిగ్నిటీ అంటే నిఘంటువులో ఏముంది? అసలు డిగ్నిటీ అంటే గౌరవం అన్నారు, బానే ఉంది. ఆ వరకు ప్రతి దిక్కున ఎతికారు, అసలు ఏంటి దీని గొడవ ఏంటని ఎతికారు, దొరకలేదు. ప్రతి దిక్కునికి పోయారు. ఒక మనిషిని, సాటి మనిషిని ఎలా గౌరవించాలని రకరకాలుగా ఎతికారు, ఎక్కడా దొరకలేదు. చివరికి ఒక కంక్లూజన్కి వచ్చారు, మనిషిని దేనిని బట్టి గౌరవించాలి? కలర్. మనిషిని దేన్ని బట్టి గౌరవించాలి? ఫిట్నెస్. మనిషిని దేన్ని బట్టి గౌరవించాలి? వాడు ఉండే నివాస స్థలం. మనిషిని దేనిని బట్టి గౌరవించాలి? వాడి ఆస్తుపాస్తులు. మనుషులు దేన్ని బట్టి గౌరవించాలి? వాళ్ళ పితరుల వంశ చరిత్ర. మనిషిని దేన్ని బట్టి గౌరవించాలి? ఇలా అర్థాలన్నీ ఎతికారు. చివరికి ఒక అండర్లైన్ చేసి రాశారు, మనిషిని ఎందుకు గౌరవించాలంటే ఆడు మనిషి గనక, అందుకే గౌరవించాలి.
వాడిని ఎందుకు గౌరవించాలి? ఈ కోట్ల జీవరాశుల మధ్య మనిషి తెలివైనోడు, అంత గౌరవించాలి. ఈ లెక్కలేని జీవరాశుల మధ్య మనిషి భిన్నమైన వాడు, అంత గౌరవించాలి. ఈ భూమి మీద బ్రతుకుతున్న ప్రతి జంతువుల మధ్య, జీవుల మధ్య మనిషి జంతువులాంటి వాడు కాదు, వికాసం ఉన్నవాడు గనక గౌరవించాలి. మనిషిని మనిషిగా గౌరవించడమే మనిషికున్న డిగ్నిటీ అన్నారు. ఇది ప్రారంభ మాటలోనే రాశారండి. కానీ విషయం ఏంటి చెప్పనా, మానేశారు. మనిషిని మానేశారు గౌరవించడం. ఇంకా అడుగుతున్నాను, మనిషిని మనిషిగా గౌరవించాలని బాగానే ఇచ్చిన అర్థం కాస్త ముందుకెళ్ళి మన వ్యూలో, మన బిలీఫ్ వ్యూలో, అంటే మన నమ్మకాల పరిధిలోనికి ఈ అర్థాలు తీసుకొస్తే ఇప్పుడు అడుగుతున్నాను, అసలు మనిషిని మనిషిగా గౌరవించాలని బాగానే ఉన్నారు. అసలు మనిషిని గౌరవించడానికి మనిషి ఎలా వచ్చాడు? అర్థమవుతుందా? మనిషి ఎలా వచ్చాడు? బైబుల్ స్టేట్మెంట్ ఇలా స్టార్ట్ అయింది, man is created by God అని రాసి. దేవుడు చేస్తే వచ్చాడు. ఆడి చేపలో నుంచో కోతులో నుంచో రాలేదు. కోతులో నుంచే మనిషి వచ్చాడు అన్నది వాస్తవం అయితే ఆధార్ కార్డు మీద రాయి, సన్న పెద్ద కోతని రాయగలవా? నీ కాన్సెస్ ఒప్పుకోదు. మీ నాన్న, నువ్వు చిన్న కోతు అయితే మీ నాన్న పెద్ద కోత, ఏం పేరు అని అడుగు, ఆధార్ కార్డు అక్కడ ఇరిగిపోద్ది, బాక్స్ బదలాసిపోద్ది. మన కాన్సెస్ ఒప్పుకోదు. ఈ రోజుకి మొన్న మొన్న కళ్ళు తెరుచుకున్నారు, మనసు వచ్చింది కోత నుంచి కాదు, మనసు వచ్చింది మనిషి నుంచే. పాఠ్య పుస్తకాల్లో ఉన్న ఈ కోతుల పాఠాలన్నీ తీసేశారు. మనిషిని మనిషిగా గౌరవించలేని పాఠాలు అనవసరమని ఈ థీరీ ప్రూవ్ అవ్వలేదు కనుక తీసేయండి అన్నారు. డార్విన్ the థీరీయే, లా కాదు. ప్రాక్టికల్గా ప్రూవ్ చేయబడలేదు, తీశారు. విషయాన్ని పక్కన పెట్టండి. మనిషిని ఎందుకు గౌరవించాలంటే వాడు దేవుని చేత చేయబడ్డాడు గనక గౌరవించాలి. మ్యాన్ is God's image, దేవుని యొక్క ప్రతిబింబం. వాడి దేవుని ప్రతిబింబం. స్త్రీ అయినా పురుషుడైనా, వయసు అయిపోయిన పెద్ద అయినా, వయసు అయిపోయిన పెద్దమ్మైనా, అమ్మమ్మలైనా, చంటి పిల్లలైనా, ఎవరినైనా ఎందుకు గౌరవించాలంటే మనుష్యుడు దేవుని స్వరూపం. మనిషి జంతువు కాదు. మనిషి అన్ని జంతువుల్లో ఏదో ఒక జంతువులో బతుకుతున్నవాడు కదా. అందుకే మనిషికి అందరిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే వాడు మనిషి.
క్లాసును బట్టి కాదు, మాస్ను బట్టి కాదు, వాడుకున్న జెండర్ని బట్టి కాదు, రేస్ని బట్టి కాదు, రిలీజియన్ బట్టి కాదు, క్యాస్ట్ బట్టి కాదు. మనిషి దేవుని స్వరూపం అంతే. క్లాస్, మాస్, జెండర్, రిలీజియన్ ఏవైతే ఉన్నావో మనం మాట్లాడుకున్న రేస్ ఇవేమీ కాదు. మనిషి దేవుని స్వరూపం. ఎలా వచ్చాడు మనిషి? మట్టి నుండి వచ్చాడు. మీకు తెలిసిన పదాలు కనుక నేను రెఫరెన్స్ తీయట్లేదు. మనిషి మట్టి నుండి వచ్చాడు అన్నది చాలామంది రకరకాల అర్థాలు ఇచ్చారు. మట్టి అంటే ఈ మట్టి కాదండి, లోపల మట్టి అండి అన్నారు. తినంగా చదవరు బైబిల్. మట్టి అంటే ఈ మట్టి కాదండి, భూమి మధ్యలో ఉన్న మట్టి అండి అన్నారు. అరే అయ్యా, మట్టి అంటే మట్టే. ఇంకా దానికి వెళ్ళిపోతే ఏముందో తెలుసా? మూలపదం ఇబ్రూలో డస్ట్ అని ఉంటుందండి. డస్ట్ అంటే మట్టి కూడా కాదు. డస్ట్ అంటే ఏంటి చెప్పండి? ధూళి. అప్పుడప్పుడు మన ఇంట్లో తుడుచుకుంటప్పుడు అద్దాల మీద, టేబుల్స్ మీద ఉంటుంది చూసారా, అది అలా తుడిస్తే ఇలా పోగవుతుంది చూసారా, ఆ పోగైన ముద్దుంటుంది చూసారా, దాన్ని ధూళి, బూడిది అంటారు దాన్ని. దాన్ని డస్ట్ అన్నారు దాన్ని. నేను అడుగుతున్నాను, దాన్ని దేనికన్నా ధూళి పనికొస్తుందండి? దేనికి పనికిరాదు అది. దాన్ని ఒక పొడిని చేసి ఒక ముద్ద చేయండి, ఉండదు. ఒక ధూళంతా పోగేసి దాన్ని దాయండి. మనిషి యొక్క ప్రారంభపు, బాగా వినండి, మనిషి యొక్క నిర్మాణం ప్రారంభం ఏంటి చెప్పనా? ధూళి. ఈ ధూళికి గౌరవం ఎలా వచ్చింది సార్ అని బైబిల్ అడిగితే బైబిల్ అంది, లెక్కల్లో లేని ధూళైన నీవు తన స్వరూపాన్ని నీలో పెట్టాడు గనక లెక్కలేని గౌరవం లేని ఈ ధూళికి గౌరవం వచ్చింది. That is dignity. గుర్తుపెట్టుకో. మట్టైన నాకు అంటే నా మూలము మట్టి కన్నా ఇంకా అధ్వానం, డస్ట్. అది ఒక ఆకారం లేనిది, ఒక ఒక లవణం లేనిది, ఒక స్థితి లేనిది, ఒక సారం లేనిది, అది తుడిస్తే పోయేది. అలాంటి పనికి రాని డస్ట్ను పోగేసి ఆయన నిర్మాణం చేత చేయించి ఆయన స్వరూప సుగుణాలు ఆ లోపల పెట్టి ఒక బొమ్మను చేసి ఆ బొమ్మలో ఆవివులు పోసి తన సుగుణాలు గుణగణాలు లోపల పెట్టినప్పుడు ఈ మట్టికి ఇలువ లేని ఈ డస్ట్కి ఏమొచ్చిందట? డిగ్నిటీ వచ్చిందట. గౌరవం లేని ఆకారానికి గౌరవం వచ్చింది. లెక్కల్లో లేని మనిషికి లెక్కల్లోకి రావడం స్టార్ట్ అయింది. ప్రతి మనిషి ఎలా వచ్చాడయ్యా అంటే, ఇదిగో ఆ మూలాల నుండే వచ్చాం, ఆ మూలాలను పుణుకుపుచ్చుకునే పుట్టాం.
అన్నా జై భీమ్ జై భీమ్ జై భీమ్ అంటున్నారు. అన్నివ్వండి, ఏం కాదు, జై భీమ్ అన్నివ్వండి, నో ప్రాబ్లం. మీరేమనాలి తెలుసా? జై భీమ్కు పైన ఒకడు ఉన్నాడు, నా రాజు, my king అని చెప్పండి. ఆ భీమును నిలబెట్టింది నీ రాజు. ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు బైబిల్ స్టడీస్ అటెండ్ అయ్యేవారు. రూతు పుస్తకానికి ఆయన వ్యాఖ్యానం రాశారు. He was a practicing Christian. ఆయన ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ అండి బాబు. ఆయన ఒకరోజు మూడు లక్షల మందితో కలిసి నేను బాప్తిసం తీసుకుంటాను అని చెప్పి ముందుకొచ్చాడు. ముందుకొచ్చి ఫోన్ మన మెథడిస్ట్ సంఘంలో ఉన్నటువంటి బిషప్ గారికి చెప్తే, బిషప్ గారు దానికి దానికి కావలసినటువంటి పనులన్నీ వసతులన్నీ ఏర్పాటు చేసుకునే క్రమంలో నెహ్రూ గారు ఫోన్ చేశారు. నెహ్రూ గారు ఫోన్ చేసి, ఏంటండి మీరు ఇలా చేస్తున్నారంట, ఇలా చేస్తే మీకు ఈ పొలిటికల్ అపోజిషన్ ఎక్కువైపోద్దని చెప్పాడు. చెప్పైతే మనోళ్ళు మాకొద్దండి, మీరు మీరు పొలిటికల్ కన్వర్షన్ అంట మాకొద్దు అని చెప్పి నెహ్రూ గారి ఒత్తిడికి లొంగారు. ఒక పక్క ఇంకొక ఆయనేమో గోషి కట్టుకుని నిరాహార దీక్షకి వెళ్ళాడు. ఏమని, నువ్వు వెళ్తే ఏ మతానికైనా వెళ్ళు, కానీ క్రైస్తవానికి వెళ్ళొద్దని. ఆయన నన్ను అత్తే నాకేంటి, నేను యేసు ప్రభుని అనుసరిస్తా అని చెప్పాడు. యేసు ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ భీమరావ్ అంబేద్కర్. ఇది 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 నేను కొత్తగా చెప్పేది కాదు, ఇది హిస్టరీ, this is history. ఆ జై భీమ్ వాళ్ళకి తెలీదు. చెప్పండి, వెళ్ళి ధైర్యంగా చెప్పండి. ఆయన మనము కాదంటే, మనము చీత్కరిస్తే, మేము మిమ్మల్ని ఆహ్వానించము అని చెబితే ఆయన అన్నాడు, నువ్వు ఓడరా నన్ను ఆహ్వానించేదే, నేనే కొత్త మతం పెడతానని చెప్పి బౌద్ధంలోకి వెళ్ళి బౌద్ధంలో కొత్త మతం స్థాపించాడు. ఆ మతం ఏంటనుకుంటున్నారు? క్రైస్తవమే. బౌద్ధంలో కులం ఉంటుంది, బౌద్ధంలో అనేక రకాలైనటువంటి, ఇప్పుడు వజ్రయాన తీసుకోండి, మహాయాన తీసుకోండి, హీనయాన, అన్ని యానాల్లో కూడా వేరు వేరు మత సంబంధమైనటువంటి పనులు ఉంటాయి. ఈయన అవన్నీ తీసేసి యేసు ప్రభు చెప్పినటువంటి విలువలతో బ్రతికే ఒక కొత్త మతాన్ని స్థాపించాడు. That is ఈ రోజు ఉన్నటువంటి భారతీయ నవయాన బుద్ధిజం. అది ఇంకేదో కాదు, క్రైస్తవమే. కాకపోతే వాళ్లకు క్రీస్తు తెలియదు, విలువలు మాత్రం తెలుసు. నీ పని నీ పని యూనివర్సిటీల్లో చదువుతున్న నీ పని, అరే బాబు బాగానే ఉంది కానీ దీనికి మూలం ఏంటో తెలుసా? My king అని చెప్పాలి. నా రాజు, ఆయన కారణంగానే భీమ్ ఉన్నాడు అని చెప్పాలి. అది నీ పనే. సంస్కృతులు నీ ముందు డెవలప్ అవుతాయి, సంస్కృతులు నీ ముందు షేప్ చేసుకుంటాయి. ఆ సంస్కృతులను చెరపట్టి క్రీస్తు పాదాల దగ్గరికి తీసుకుని రావటం.